హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? ఫస్ట్ టైం మా అత్తని తీసుకొని CMR shopping మాల్కి అయితే షాపింగ్కి వచ్చానండి. మా అత్త అయితే అన్నీ చూసి పరేషాన్లో ఉంది అసలు. అసలు షాపింగ్ ఎందుకంటే ఇంకా మా అత్త వాళ్ళ పెద్ద కొడుకు ఎంగేజ్మెంట్ అన్నమాట. ఎంగేజ్మెంట్ అయితే ఇంకా పెళ్లి కూతురికి శారీ తీసుకెళ్ళాలి కదా, దానికోసం అయితే శారీ షాపింగ్కి అయితే CMRకి వచ్చాము. ఇక్కడ శారీస్ కొంచెం బాగా నచ్చుతాయి అన్నమాట. అందులోనూ తొందరగా ఫాస్ట్గా సెలెక్షన్ చేయొచ్చు. షాప్స్లో అయితే ఇన్ని కలెక్షన్స్ చూపియరని కాబట్టి మా అత్త షాప్కే వెళ్దాం అన్నది. కానీ అంత పెద్ద కలెక్షన్ అయితే మనకు చూపించరు. ఇక్కడైతే మనకు నచ్చినవి చూసుకోవచ్చు. ఆల్రెడీ వాళ్ళంతా ప్రజెంట్ చేసి పెడతారు కదా, అందుకే CMRకి వచ్చాము. షాపింగ్ తొందరగా అయిపోతుందనేసి. అయితే ఈ శారీ చాలా బాగా నచ్చింది నాకు. గ్రీన్ కలర్ బార్డర్ కూడా ఉంది కదా, అది గ్రీన్ కలర్ బార్డర్ ఉండాలనేసి మా మమ్మీ మా పిన్ని అయితే అసలు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. శారీ అన్న గ్రీన్ ఉండాలి, బార్డర్ అన్న గ్రీన్ ఉండాలని వాళ్ళ సెంటిమెంట్ అన్నమాట అదైతే. అండ్ ఈ బ్లూ అండ్ రెడ్ కలర్ ఉంది. ఈ శారీ కూడా చాలా సూపర్ ఉందన్నమాట. నాకు నచ్చి నేను ఓపెన్ చేయించాను. ఎంత బాగుందంటే అంత బాగుంది. కానీ మా మమ్మీ మా పిన్ని అయితే గ్రీన్ కలర్ శారీయే కావాలి అని తగిలిరన్నమాట. అందుకే నేను ఆ ఫస్ట్ చూపించిన శారీ తీసుకున్నాను. అయితే ఇక్కడ ఈ షాపింగ్లో మా మమ్మీ మా పిన్ని ఉండాల్సింది, కానీ వాళ్ళిద్దరి ప్లేస్లో నేనున్నా అన్నమాట. వాళ్ళిద్దరు అయితే బిజీగా ఉన్నారు కాబట్టి. అండ్ ఇక్కడ చూస్తున్నాము కొంచెం బార్డర్స్ మంచిగా ఉంటే శారీస్ కొంచెం అంత డల్లుగా ఉన్నాయి. ఈ శారీ కలర్ చూడండి ఎంత డార్క్గా బ్లూ కలర్ ఎంత బాగుంది. కాకపోతే బార్డర్ చాలా లైట్ ఉందన్నమాట, అంత మంచిగా అనిపించలేదు లుక్. అయితే ఇంకా చూస్తున్నాము ఒక 2000 రేంజ్లో చూస్తున్నాము. ఈ శారీ అయితే చాలామంది కట్టేసుకుంటున్నారు కదా, ఇంకా మా తమ్ముడికైతే ఈ శారీ నచ్చిందన్నమాట. ఇంకా ఏం నచ్చిందో నాకు అర్థం కాలేదు. బాగుంది కలర్ అయితే చాలా బాగుంది. పింక్ కలర్ డార్క్గా మంచిగా ఉందన్నమాట. కొంచెం సిల్వర్ కలర్ వచ్చింది శారీ అయితే బాగుంది. కానీ నాకు ఎందుకు ఇది తీసుకోవాలనిపించలేదు. ఎందుకంటే షాపింగ్ చేస్తున్నామంటే ఇంకా లేని చీరలే తీసుకోవాలి అన్నట్టు అనిపిస్తుంది కదా. ఇలాంటి శారీస్ అయితే మా మమ్మీ దగ్గర ఉన్నాయన్నమాట. కాకపోతే రెడ్ కలర్లో ఉంది. అందుకే ఈ శారీ వద్దులే మంచి శారీ తీసుకుందాం అనేసి ఇది కూడా తీసుకోలేదు. ఇంకా ఎంతైనా ఫస్ట్ తీసుకున్న శారీయే అదొకటి మైండ్లో పడిపోతుంది కదా, అదే మనకు నచ్చిన శారీ వదలం కాబట్టి ఫస్ట్ శారీనే సెలెక్ట్ చేసాము ఫైనల్కి. అండ్ అసలైన ట్రెడిషనల్ కలర్ అన్నమాట ఈ శారీ అయితే. మొత్తం శారీ గ్రీన్ కలర్ వచ్చి రెడ్ బార్డర్ వచ్చింది. చాలా మంచి డిజైన్ కూడా వచ్చిందన్నమాట. కాకపోతే ఇంకా చాలా డార్క్ అయిపోతుందేమో అనేసి ఇంకా ఫోటో చూసే మా మమ్మీ మా పిన్ని అయితే వద్దని చెప్పేశారు. ఇంకా కాకపోతే నాకు ఈ శారీ నచ్చింది, రియల్లీ నచ్చింది అన్నమాట. ఇంకా 4 శారీస్లో ఒకటి తీసుకున్నాము. తర్వాత ఏముంటుంది, ఇంకా యాజ్ యూజువల్గా శారీ షాపింగ్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడైతే ఇంకా అమ్మాయికి అయితే పూలు పళ్ళు పెడతారు కదా ఇంకా ఎంగేజ్మెంట్ రోజు అన్నట్టు. ఇంకా అందుకే ఫ్రూట్స్ తీసుకుందాం ఒక 5 రకాలు అనేసి ఇంకా ఫ్రూట్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. టూ మచ్ రేట్స్ అన్నమాట అసలు. నేను ఫ్రూట్స్కి ఇన్ని రేట్లు ఉంటాయనేసి రియల్గా అక్కడనే ఎక్స్పీరియన్స్ చేయడము. ఎందుకంటే మనం తీసుకోము, మన హస్బెండ్స్ తీసుకొస్తారు కాబట్టి మనకు అంతగా అర్థం కాదనిపించింది నిజంగా. శారీ షాపింగ్, ఫ్రూట్స్ ఇంకా కొన్ని కొన్ని సామాన్లు అయితే ఇంకా ఎంగేజ్మెంట్ ముందు రోజు ఈవినింగ్ తీసుకున్నాము. దాని తర్వాత నెక్స్ట్ డేకి అయితే ఇంకా ఎంగేజ్మెంట్ ఉంటుంది కదా, ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా ఫ్లవర్స్ తీసుకున్నాం అన్నమాట. నెక్స్ట్ డే ఇది.
ఇంకా ఫ్రూట్స్ తీసుకున్నాం కాబట్టి ఇంకా ఫ్లవర్స్ తీసుకోవాలి కదా పూలు పండ్లు వేయాలంటే. ఇంకా ఫ్లవర్స్ ఇంకా 2 పూలదండలు తీసుకుందాం అనేసి ఇంకా ఇక్కడైతే ఎంగేజ్మెంట్ రోజు మార్నింగ్ అన్నమాట. ఇంకా నేను మా హస్బెండ్ అయితే తీసుకొని వెళ్ళాము. ఇంకా ఒక సిల్వర్ చైన్ కూడా తీసుకున్నాము అమ్మాయికి ప్రజెంట్ చేయడానికి. అండ్ మాకంటే ముందే ఇక్కడ మా అత్తయ్య వాళ్ళందరూ అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసారన్నమాట. ఇంకా తర్వాత మేము వెళ్ళాము. ఇక్కడ చూసారా, మేమైతే ఇక్కడ మా బంజారా ట్రెడిషనల్గా అయితే ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే పెద్ద షోలు అనేసి ఎంగేజ్మెంట్, డెకరేషన్, డీజేలు అని చేస్తున్నారు కదా, అట్లా కాకుండా పాతకాలంలో ఎలా అయితే చేసేవాళ్ళో అలానే చేసుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే ఆ డీజేలు, స్టేజ్ వేస్తారు, అవన్నీ చాలా హడావిడి ఉంటుంది, చాలా ఖర్చైన పని కాబట్టి అందుకే అవి అవాయిడ్ చేసాము. ఎందుకంటే పెళ్ళి చాలా దగ్గరలో పెట్టుకుంటున్నాం కాబట్టి ఇంకా అలా కాకుండా బంజారా ట్రెడిషనల్గా ఓ పాతకాలంలో ఎలా అయితే ఎంగేజ్మెంట్ చేసుకునే వాళ్ళో అలా అయితే చేసుకుంటున్నాము. అండ్ ఇక్కడైతే ఇంకా ఊర్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళకైతే వాటర్ ఇస్తారన్నమాట. ఒక 4 చెంబులన్నా 5 చెంబులన్నా ఇట్లా ఇత్తడి చెంబులు ఉంటాయి కదా, ఆ చెంబులతోనైతే ఇంకా వాటర్ ఇస్తారన్నమాట పెద్దవాళ్ళకి తాగడానికి. ఆడవాళ్ళ దాంట్లో ఒక 5 చెంబులు, మగవాళ్ళు ఉంటారు కదా ఇంకా జెంట్స్ అందరూ ఒక సైడ్ కూర్చుంటారు, వాళ్ళకు ఒక 5 చెంబులు అయితే వాటర్ ఇచ్చేస్తారు. ఇట్లా తాగిన తర్వాత కట్నాలు అవన్నీ ఉంటాయి కదా, అన్నీ మాట్లాడుకున్న తర్వాత అయితే ఇంకా అమ్మాయికి అయితే బట్టలు పెడుతున్నారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ అన్నమాట, ఫేస్ అయితే కనిపించట్లేదు. ఇంకా మా అత్తమ్మ అయితే శారీ పెట్టేసింది పెళ్లి కూతురికి. ఇంకా వాళ్ళు వెళ్ళేసి శారీ అయితే చేంజ్ చేసుకొని వస్తారన్నమాట. శారీ చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత అయితే పూలు పండ్లు అయితే పెడతారు. నిజం చెప్పాలంటే ఇట్లా పాతకాలంలో ఉన్నట్టు చేసుకుంటేనే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ డీజేలు, స్టేజీలు పెడతారు, పెద్ద పెద్దగా చేస్తారు కాబట్టి అవన్నీ ఖర్చుతో కూడుకున్న పని. డబ్బున్నోళ్ళు ఎలాగో చేసుకుంటారు. ఇప్పుడు డబ్బున్నోళ్ళు లేనోళ్ళు అందరూ చేసుకుంటున్నారు ఎంగేజ్మెంట్ గ్రాండ్గా. కానీ ఇంకా మేమెందుకో ఇట్లా చేసుకోవాలనిపించింది. అమ్మాయి వాళ్ళు కూడా ఇట్లనే చేసుకుందాం అన్నారు కాబట్టి ఇట్లా చేసుకున్నాము. ఇక్కడ ఫ్లవర్స్ ఇంకా పూలు పళ్ళు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ దండలు తీసుకురారంట, కానీ మేము తీసుకొచ్చాం కాబట్టి ఇంకా అమ్మాయి అబ్బాయి చేత్తోనైతే ఇంకా చేంజ్ చేపించేస్తున్నాము ఇక్కడ. ఇంకా వీళ్ళే అన్నమాట పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అన్నమాట. ఇంకా త్వరలో 1 మంత్లో పెళ్లి పెట్టేసుకుంటున్నారు కాబట్టి ఎంగేజ్మెంట్ హడావిడి లేకుండా సింపుల్గా ఇలా అయితే చేసుకుంటున్నారు. అమ్మాయి వాళ్ళు ఇంకా అబ్బాయి వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి మంచిగా చేసుకుంటున్నారు అన్నమాట. ఇక్కడ మేము సిల్వర్ చైన్ తెచ్చాం కదా, అదైతే అబ్బాయి చేత అయితే పెళ్లి కూతురుకైతే వేపించేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ డేనే ఇంకా అమ్మాయి వాళ్ళైతే మా మామయ్య వాళ్ళ ఇంటికి వస్తారన్నమాట వాళ్ళ ఇల్లు చూడడానికి. అప్పుడైతే అమ్మాయి వాళ్ళు ఒక చైన్ తీసుకొచ్చారన్నమాట, అది అబ్బాయికి పెడతారన్నమాట. ఆ రోజు వీడియో అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర కదా చాలా హడావిడి ఉంటుంది కాబట్టి వీడియో తీయలేదు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర అయితే వీడియో తీసానన్నమాట. ఇంకా ఎంగేజ్మెంట్ అయితే అయిపోయినట్టే. అండ్ ఇక్కడ మా పిన్ని మా మమ్మీ అన్నమాట, వాళ్ళదే ఉంటుంది ఇక్కడ హడావిడి మొత్తం, మేనత్తలు కాబట్టి. నిజంగా చెప్పాలంటే నేను బంజారా అయినందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ సాంగ్స్ ఎంత మంచిగా పాడుతున్నారంటే ఇక్కడ అసలు ఈ డ్రెస్సెస్ కూడా ఎంత నీట్గా కనిపిస్తున్నాయి చూడండి. నాకు చాలా ఇష్టం అన్నమాట మా బంజారా డ్రెస్సెస్. అండ్ ఇక్కడ ఇద్దరు అయితే స్వీట్ తినిపించుకుంటున్నారు ఒకరికి ఒకరు.
అయితే స్వీట్కి బదులు అయితే షుగర్ తినిపిస్తారన్నమాట మా దాంట్లో. అది కూడా ఇష్టం వచ్చినట్టు తినిపించుకుంటారు. ఇంకా తింటే వాళ్ళ ఇష్టం, తినకుండా కూడా కుక్కుతూనే ఉంటారు. తినాలన్నమాట స్వీట్, అది తప్పదు ఇంకా. అండ్ ఇక్కడైతే కూర్చోబెట్టేసి ఇక పూలు పండ్లు వేస్తారు అన్నమాట. యాక్చువల్లీ ఇద్దరికి ఒకే రోజు చేయాలంట, అట్లా కాలేదు కాబట్టి ఇంకా మా అబ్బాయికి అయితే మా మామ ఇంటికి వచ్చి వేశారు కాబట్టి ఇక్కడ అమ్మాయికి ఒక్కదానికి ఇంకా పూలు పళ్ళు అయితే వేసేస్తున్నాము. అండ్ ఇక్కడైతే ఇంకా తోడపెల్లి కూతుర్ని కూర్చోబెట్టి వేస్తామన్నమాట, అబ్బాయి లేకుండా. ఫస్ట్ అయితే మా అత్తమ్మ అయితే వేసేస్తుంది చూడండి పూలు పళ్ళు అయితే. ఇక్కడ పూలు పళ్ళు అయితే మా అత్తమ్మ వేస్తుంది కదా, ఒక 5 టైమ్స్ అయితే 5 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే వేయాలన్నమాట. అండ్ ఇక్కడ కొబ్బరికాయలు కుడకలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేస్తారు ఒళ్ళో అన్నమాట. అండ్ ఇక్కడ 5 టైమ్స్ వేసిన తర్వాత అయితే ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ వచ్చి వేస్తుంది. ఇంకా ఆవిడ కూడా వచ్చి వేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడైతే వియ్యకురాలు ఇద్దరు కలిసి ఇంకా షుగర్ అయితే తినిపించుకుంటున్నారు ఒకరికొకరు. ఇంకా హ్యాపీ అన్నమాట. ఇంకా సంబంధం కుదిర్చినట్టే, ఇంకా మనము వియ్యంకురాలం అయిపోయాము అన్నట్టు. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ దిగామన్నమాట, ఫ్యామిలీ ఫొటోస్ లాగా. ఫొటోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. మా పిన్ని అన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇచ్చేయండి. బాయ్.